అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. ఇక్కడ ఎవరైతే సొమ్మసిల్లిన వారు ఉంటారో వాళ్ళకి బలమిచ్చేవాడు ఆయనే. చూడండి, ఇక్కడ బాగా గమనించాలి. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే అంటే వేరే ఇంకెవరూ కూడా బలాన్ని ఇవ్వరు, ఇవ్వలేరు అని అర్థం వస్తుందన్నమాట. వాక్యాన్ని ఎప్పుడు కూడా దేవుడు నేను నీకు బలాన్ని ఇస్తాను నువ్వు ఇలా చేస్తే అన్నాడంటే, నువ్వు ఇలా చేయకపోతే బలాన్ని నేను ఇవ్వను అనే కదా అర్థం. అలా రెండు విధాలుగా కూడా ఎప్పుడు మనం ఆలోచించాలి. కాబట్టి ఇక్కడ దేవుడు సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడు ఆయనే అంటున్నాడు. కాబట్టి సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడు ఆయనే, ఆయన తప్ప ఇంకెవరు ఇవ్వరు, ఇంకెవరు కూడా లేరన్నమాట. అలాగే శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసే దేవుడు ఆయన ఒక్కడే, ఇంకెవరు లేరు, ఇంకెవరు కలుగజేయరు. ఇప్పుడు సొమ్మసిల్లిన వారు అంటే ఎవరు? అలిసిపోయిన వారు. వారికి బలం ఎవరిస్తారు? యెహోవా. కాబట్టి అలసిపోవడం అంటే శారీరక విషయంలో కష్టపడి, శ్రమపడి, ఇబ్బంది పడి అలసిపోవడం ఒక్కటేనా అంటే కాదు. శారీరక విషయమే కాదు, ఆత్మీయ విషయంలో కూడా ఎన్నో ఆటుపాట్లు ఎదురవుతూ ఉంటాయి మనకి. ఎన్నో శ్రమలు ఎదురవుతూ ఉంటాయి, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆత్మీయంగా ఎన్నో చోట్ల మనము కృంగిపోతుంటాం, నలిగిపోతుంటాం, పడిపోతుంటాం. ఏంది, ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు నా స్థితి ఇలా అయిపోతుంది అని బాధపడుతూ నలిగిపోతూ నిరాశకు గురవుతాం అన్నమాట. అలాంటి స్థితులు ఎదురవుతాయి. అలాంటప్పుడు అలసిపోతాం, నా వల్ల ఇంకా కాదు, నేను ఆత్మీయ జీవితంలో పోరాడలేకపోతున్నా, గెలవలేకపోతున్నా, ఇంకా నేను ఇంతేనేమో, నా బ్రతికి ఇంతేనేమో, ఇంకా నేను పైకి లేవలేనేమో, ఇంకా నేను ముందుకు వెళ్ళలేనేమో, ఇంతేనా అని చెప్పి నిరాశ ఎదురవుతుంది. అలాంటి సమయంలో దేవుడు చెప్తున్నాడు, భయపడద్దు, నేను నీకు బలం ఇస్తా అంటున్నాడు. అవునా, ఇప్పుడు నేను ఏం చేయాలి ప్రభు అట్లయితే అంటే, ఏం చేయొద్దు, నా దగ్గరకు వచ్చి మోకాళ్ళేసి ప్రార్థన చేయి, నాతో సహవాసం చేయి. లోకంతో నువ్వు సహవాసం చేసే కొద్దీ లోకంలో ఉండేవన్నీ నీకు అంటుకుంటాయి, లోక పాపాలన్నీ నీకు అంటుకుంటాయి. లోకంలో జీవపడంబాలు, పాపాలు, శాపాలు ఇవన్నీ ఉన్నాయిగా, అవన్నీ నీకు అంటుకుంటాయి. అదే నువ్వు వాటి వల్లనే ఎన్నోసార్లు పడిపోతావు, అలసిపోతావు. అదే నువ్వు నా దగ్గరకు వస్తే నా శక్తి నీకు ఇస్తా, నా బలం నీకు ఇస్తా, నా ప్రభావం నీ మీద పనిచేసేలా చేస్తా. ఇంకా నువ్వు నా దగ్గరికి వస్తే నా ఆత్మ అభిషేకం నీకు ఇస్తా. అప్పుడు ఏమవుతుంది? నువ్వు పూర్తిగా నా ఆత్మతో నింపబడతావు. అప్పుడు నువ్వు పడిపోవు, అలసిపోవు, పరిగెత్తూనే ఉంటావు. Praise the Lord. అలాగే మళ్ళీ కింద ఇంకో లైన్లో చెప్తున్నాడు చూడండి, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. శక్తిహీనుడు అంటే నీరసించిపోయిన వారికి బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. అంటే శక్తిహీనులు, నాకు శక్తి లేదు, నాకు బలం లేదు అంటే చాలామంది శారీరక విషయంలో చూస్తారు. ఏమంటే నేను సన్నగా ఉన్నాను, నాకు శక్తి లేదు, నేను వీక్గా ఉన్నాను, నా వల్ల కాదు అంటారు. అవును, కరెక్టే. శారీరక విషయంలో కావచ్చు, ఆత్మీయ జీవితంలో కూడా కావచ్చు. వాక్యం ఎప్పుడు కానీ పైన అక్షరాన్ని మాత్రమే చదవకూడదు. ఎందుకంటే దేవుని లేఖనమే చెప్తుంది, అక్షరము ఆత్మను చంపుతుంది అని. కాబట్టి ఎప్పుడు కూడా మన వాక్యం చదివేటప్పుడు అక్షరార్థంగా మాత్రమే ఆ వాక్యాన్ని తీసుకోకూడదు. ఆ వాక్యం నీకు అర్థం కాలేదంటే దేవుని ఎదురుకొచ్చి, ప్రభువా ఇదో ఈ వాక్యం నాకు అర్థం కావట్లేదు, అక్షరార్థంగా చదివితే అక్షరం ఆత్మను చంపుతుంది అని మీ లేఖనం చెప్పింది కదా, కాబట్టి ఈ వాక్యానికి అర్థం ఏంటి, ఈ వాక్యంలో ఏ మర్మాలు దాచిపెట్టావు స్వామి, ఈ వాక్యంలో ఉన్న అర్థం ఏంటో నాకు పూర్తిగా దయతో బయలుపరచండి, నాకు తెలియజేయండి అని దేవుని దగ్గరికి వచ్చి అడిగితే దేవుడు ఖచ్చితంగా ఆ వాక్యానికి అర్థం ఏంటి, మర్మాలు ఏమున్నాయి అని సమస్తము కూడా నీకు ఖచ్చితంగా బయలుపరుస్తాడు. దేవుడు అడిగితే ఇచ్చేవాడు. కాబట్టి నువ్వు వచ్చింది ఈ వాక్యానికి అర్థం ఏంటి ప్రభు అని అడిగితే కంపల్సరీగా లేదు నేను చెప్పను అని చెప్పి అనడు. ఇమీడియట్లీ నీకు అప్పటికప్పుడే నీకు ఆ మనసు ఉందా లేదా చెక్ చేస్తాడు. వినే మనసు ఉందా లేదా, నువ్వు హృదయపూర్వకంగా అడుగుతున్నావా లేదా, నువ్వు వేరేతోవా ఇతర ఇతర ఆలోచనలు పెట్టుకొని ఏదో మైండ్లో చెత్త పెట్టుకొని ఏదో టైం పాస్ కన్నట్టు ఏదో చూద్దాం అన్నట్టుగా నిరాశ అంటే నిర్లక్ష్యంతో అడుగుతున్నావా అని చెప్పేసి కూడా చెక్ చేస్తాడు దేవుడు. ఎందుకంటే దేవుడు హృదయాలను పరిశీలించేవాడు కదా, కాబట్టి ఖచ్చితంగా పరీక్షిస్తాడు. అప్పుడు నువ్వు కరెక్ట్గా పర్ఫెక్ట్గా లేదు నేను ఖచ్చితంగా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి అడుగుతున్నట్లయితే ఖచ్చితంగా అప్పటికప్పుడే ఆ వాక్యానికి అర్థం ఏంటి, ఆ వాక్యం ఏ సందర్భంలో రాయబడింది, ఆ వాక్యం ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఎందుకు రాయాల్సి వచ్చింది, అన్నీ కూడా ప్రతిదీ దేవుడు నీకు బయలుపరుస్తారనమాట. అందుకే చూడండి, ఎవరైనా కావచ్చు, అలసిపోయిన వారికి బలం ఇస్తాడు, నీరసించిపోయిన వారికి దేవుడే బలాన్ని ఇస్తాడు. భౌతిక శరీర విషయంలోన శక్తిని బలాన్ని ఇస్తాడు, అలాగే ఆత్మీయ జీవితంలో కూడా నీకు బలాన్ని ఇస్తాడు. ఆత్మీయ జీవితంలో అపవాదితో పోరాటం అంత ఈజీ కాదు కదా. కాబట్టి చాలామంది నా వల్ల కావట్లేదు ఈ పోరాటాలు, నాకు వద్దులే, నేను జనరల్గా ఉంటానులే, ఒక ఊరికే ఎలా ఉంటాను అంతే చాలే, నేను వాటిని జయించలేను, నా వల్ల కాదు అని లైట్ తీసుకుంటారు. లైట్ తీసుకొని జనరల్గా నార్మల్ అయిపోతారు. నార్మల్ అంటే ఎట్లా అంటే దేవుని దగ్గరికి వస్తారు, ప్రార్థన చేస్తారు అంతే, దేవుని ఆజ్ఞలు పాటించరు, దేవుడు చెప్పింది వినరు, అలా ఉండిపోతారు. ఎందుకు అంటే నేను ఆ శోధనలు జయించలేకపోతున్నా, ఆత్మీయంగా నేను నిలబడలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు అంటారు. కరెక్టే. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక పాయింట్ ఆలోచించండి. మనం అడగలేదు, దేవుడు మనకు ప్రాణం ఇచ్చాడు. మనం అడగలేదు, దేవుడు మనకు కావాల్సిన సమస్తాన్ని సమకూర్చి ఇస్తున్నాడు. మనం అడగలేదు, మనల్ని సృష్టించక ముందే దేవుడు మనకు అన్ని సిద్ధపరిచి పెట్టినాడు.
మరి భౌతిక శరీర విషయంలో కావచ్చు, ఆత్మీయ జీవితంలో కావచ్చు, మనం అడిగినవి దేవుడు ఇవ్వడా? ఇస్తాడా ఇవ్వడా? ఇప్పుడు ఈ లోకంలో మనకు అన్ని ప్రతి అవసరం ఉందని మనల్ని సృష్టించక ముందే దేవుడు అన్నీ సిద్ధం చేసి పెట్టిన దేవునికి ఆత్మీయ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, మన భౌతిక శరీర జీవితంలో ఈ శోధనలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, పడిపోయే స్థితులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయని దేవునికి తెలియదా? వీటన్నిటికీ దేవుడు ఖచ్చితంగా మనకు శక్తి, బలాన్ని, ప్రభావాలని ఇవ్వడా? ఆయన ఆత్మని ఇవ్వడా? ఆయన వాక్యంలో ఏం చెప్పాడు? నన్ను అడుగు వారికి నిశ్చయముగా నా ఆత్మ నేను ఇస్తానన్నాడు కదా, మరి ఇవ్వడా? అందరూ నేను బలహీనపడిపోతున్నాను, ఇంకా నా వల్ల కాదు, నేను నిలబడలేను, నేను వీటిని జయించలేకపోతున్నా, ఈ శోధనలు జయించలేకపోతున్నా, కాబట్టి నా వల్ల కాదు, నేను రాను, నేను ఇలాగ ఉండిపోతానులే వదిలి అంటారు. అది తప్పు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా దేవుని దగ్గరికి వచ్చి ఒప్పుకొని, ప్రభువా ఇది నా పరిస్థితి, నేను నిలబడలేకపోతున్నా, నేను ఇలాగే ఉంటే ఇంకా నా వల్ల కాదని చెప్పేసి నిరాశతో వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేనేం చేయాలి ప్రభువా, నాకు చెప్పండి, నాకు మీరు బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, మీ ప్రభావం నా పైన పనిచేయనియండి, మీ ఆత్మ అభిషేకం నా మీద కుమ్మరించండి, వాటన్నిటిని నేను జయించాలి. మీరు సిలువలో అపవాదిని చితకద్రొక్కారు కదా, మరణపు ములిని విరిచేశారు కదా, మరి నీ బిడ్డనైన నేను కూడా అవి చేయగలుగుతానా? అడుగు దేవుణ్ణి, ఖచ్చితంగా చేయగలుగుతావు. కానీ నువ్వు చేయవలసింది ఒకటి ఉంది, ఏమంటే పూర్తిగా పూర్ణముగా నా మీద ఆనుకోవడం. Praise the Lord. కాబట్టి నువ్వు దేవుని పైన ఆనుకో. ప్రతినిత్యము నీకు సమయం దొరికిందా పో మోకాళ్ళి ప్రార్థించు, ప్రభువా మీ శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి, మీ కృపనివ్వండి. ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతిక శారీరక విషయంలో కావచ్చు, నేను కూలిపోకూడదు, పడిపోకూడదు, బలహీనపడకూడదు, నాకు శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి, నిగ్రహ శక్తినివ్వండి, అన్నిట్లో కూడా మీరే నాకు సహాయం చేయండి అని అడగండి. ఖచ్చితంగా దేవుడు మీకు ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు, మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాడు. Praise the Lord. కాబట్టి సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసేవాడు కూడా ఆయనే. కాబట్టి ఎవరైనా కావచ్చు, బాలురు ఉంటారు, యవనస్తులు ఉంటారు, ఏ వయసు వారైనా కూడా మీరు ఆయన దగ్గరికి వెళ్తేనే ఆయన ప్రభావం మీకు అంటుకుంటుంది. అప్పుడు మీ జీవితాల్లో కార్యములు జరుగుతాయి, ఆ కార్యాలు మీరు చూస్తారు. లేదంటే ఏం చేయలేరు. ఎంతసేపు లోకంలో కూర్చొని ఉండి నా వల్ల కావట్లేదు, నేను జయించలేకపోతున్నాను, నేనేం చేయలేకపోతున్నా అంటే తప్పు.
దేవుని దగ్గరికి రాకుండా నువ్వు లోకంలో కూర్చొని నేను జయించలేకపోతున్నాను అలా ఇలా అంటే ఎలా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు ధైర్యం తెచ్చుకొని దేవుని ఎదుకు రండి. దేవుడే మీకు సహాయం చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నత సర్వాధికారి స్తోత్రములు తండ్రి, మరొకసారి మీ కృపను బట్టి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును ప్రభా యేసయ్య, మీ కృపను బట్టి నాయన ప్రభా, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు మీరే స్వామి. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేసేవారు మీరే నాయనా. ఈ మాటలు నాయన ప్రభా భౌతిక శారీరక విషయంలోనే కావచ్చు కాదు స్వామి, ఆత్మీయ విషయంలో కూడా, మా ఆత్మ విషయంలో కూడా నేను ప్రభు మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రములు స్వామి. అవును దేవా నైనా, మా ఆత్మకు కూడా కావాల్సిన శక్తిని బలాన్ని మీరు ఇచ్చే దేవుడు కాబట్టి మాకు సహాయం చేయండి. ఎవరైతే ఎలాంటి రకరకాల బలహీనతలతో ఉన్నారో, కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు, ఆ బలహీనతల్లోంచి బయట పడలేకపోతున్నారు, ఆ బలహీనతలను బట్టి నేను ఇంక బయట రాలేను, నా వల్ల కాదు, నా బ్రతికింతే అని నిరాశతో పడిపోతున్నారు ప్రభు, వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, మీకు ఇష్టమైతే అందరినీ కూడా లేవనెత్తండి, బలపరచండి, కృప చూపెట్టమని, మీ యొద్దకు నడిపించుకోమని. ఎంతమంది అయితే వెనక్కి వెళ్ళిపోయినారో వారు కూడా మీకు ఇష్టమైతే తిరిగి మీ యొద్దకు రావడానికి సహాయం చేయమని, కృప చూపెట్టమని, కార్యం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని, సహాయం అందించమని. అలాగే ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున వారిని వారి కుటుంబాలందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.